Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను బొబ్బర్లును చికెన్ కర్రీ చేసిన. ఇది ఎట్లా చేసినా మన వీడియోలో చూడండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ పోయాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాలి. వేడి ఎక్కినాక ఉల్లిగడ్డలు, ఒక 2 ఉల్లిగడ్డలు మీడియం సైజు, ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా ఇవి దీంట్లో వేసుకోవాలి. ఇది మంచిగా ఇట్లా రెడ్గా అయ్యే వరకు వేపుకోవాలి. ఇప్పుడు నేను ముందుగానే చికెన్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఉప్పు, కారము, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అన్నీ, ఒక 2 స్పూన్ల కారము, ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ అది అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి కలిపి పెట్టిన. అది కారం అది రెడ్గా ఉంది కదా, అందుకని అట్లా రెడ్ కనబడుతుంది. ఇప్పుడు ఇది మంచిగా వేగిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది ఫ్రెష్దే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మన ఇంట్లో చేసుకున్నాం. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇది కొంచెం మంచిగా స్మెల్ పోయేంత వరకు మంచి ఫ్రై కావాలి. దీంట్లో కొంచెం పసుపు, అందులో మనం చికెన్ వేసినాం కదా ఇప్పుడు, అందుకని కొంచెం తక్కువ వేసాను నేను పసుపు. ఇది మంచిగా ఫ్రై అయినాక ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఇప్పుడు ఇట్లా వేగిన తర్వాత ఇలా చికెన్ వేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని మంచిగా ఇది ఉడికియాలి. అయితే నేను ముందు ఏం చేసిన అంటే సిమ్లో పెట్టుకున్నాం ఒకసేపు. ఇప్పుడు నేను బొబ్బర్లు చికెన్ వండుతున్నా కదా, ఈ బొబ్బర్లు నైట్ నానబెట్టి ఒక తెల్లారి మంచిగా 2 సార్లు కడిగి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టిన. ఈ విధంగా మంచిగా మెత్తగా ఉడకాలి. ఇట్లా ఇట్లా ఉడకాలి. ఉడికినాక ఈ చికెన్ ఉడికినాక ఇవి వేయాలి. నేను మళ్ళీ చూపెడతా.
ఇది ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా ఉడికింది కదా, కొంచెం ఇప్పుడు ఉడికింది కదా. ఇగో ఇట్లా అనగానే ఉడికింది చూడండి. ఇగో ఇట్లా. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం ఇలా. ఇప్పుడు ఇలానే కొన్ని ఇవి వేసేసుకుందాం, ఈ బొబ్బర్లు. ఇప్పుడు ఈ బొబ్బర్లకి మంచిగా ఉప్పు కారం అన్నీ మంచిగా పడతాయి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తాను నేను. ఈ బొబ్బర్లు ఉడకబెట్టేటప్పుడు కొంచెం నేను సాల్ట్ వేసి ఉడకబెట్టిన. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడు ఇది ఇక హై పెట్టుకొని కొంచెం ఇదంతా ఉడికినాక అప్పుడు తీసేసుకోవాలి. నేను మళ్ళీ చూపెడతాను. ఇట్లా మంచిగా దగ్గరికి అయినాక దీంట్లో ఇప్పుడు కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెము ధనియాల పొడి, ఇలా కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు. అంతే. ఇక ఇది చపాతీకైనా పూరికైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.